బయోస్ఫియర్ రిజర్వులు మరియు అవి ఉన్న ప్రాంతం. నీలగిరి 1986, తమిళనాడు, కేరళ, కర్ణాటక. నందాదేవి 1988, ఉత్తరాఖండ్. నోక్రెక్ 1988, మేఘాలయ. మానస్ 1989, అస్సాం. సుందర్బన్ 1989, పశ్చిమ బెంగాల్. గల్ఫ్ ఆఫ్ మన్నార్ 1989, తమిళనాడు. గ్రేట్ నికోబార్ 1989, అండమాన్ నికోబార్. సిమ్లీపాల్ 1994, ఒడిస్సా. దిబ్రూ సైఖోవా 1997, అస్సాం. దిహంగ్ దిబంగ్ 1998, అరుణాచల్ ప్రదేశ్. పంచమర్హి 1999, మధ్యప్రదేశ్. కాంచన్జంగ్ 2000 సంవత్సరం, సిక్కిం. అగస్త్యమలై 2001, కేరళ మరియు తమిళనాడు. అచానక్మర్ అమర్కంటక్ 2005, మధ్యప్రదేశ్. గ్రేట్ రాణా ఆఫ్ కచ్ 2008, గుజరాత్. Cold desert Himachal Pradesh 2009. Seshachalam కొండలు 2010, ఆంధ్రప్రదేశ్. పన్నా 2011, మధ్యప్రదేశ్. ఈ మొత్తం 18 బయోస్ఫియర్ రిజర్వులలో కొన్ని UNESCO World Network of Biosphere రిజర్వ్లో చోటు సాధించాయి. తాజాగా యునెస్కోలో చేరినది కోల్డ్ డెజర్ట్ స్పిటి, హిమాచల్ ప్రదేశ్. 2025లో కోల్డ్ డెజర్ట్ స్పిటి, హిమాచల్ ప్రదేశ్ యునెస్కో WNBRలో 13వ రిజర్వ్గా చేర్చబడింది. ప్రస్తుతం 2025 నాటికి భారతదేశంలో UNESCO WNBR, UNESCO World Network of Biosphere రిజర్వులో మొత్తం బయోస్ఫియర్ రిజర్వుల సంఖ్య 13కు చేరింది.